పొలం వారు అందరూ పడిపడి నవ్వారు ఎవరే పెళ్ళి అంటే అందరూ నవ్వాలి రా ఎడుస్తున్నారని ఉంటారు అట్లా ఎందుకంటే ఆయన చేసిన విధానం అలా ఉంది పిసిను కొట్టువాడు పిసిను కొట్టువాడు పెళ్లి చేస్తే కూతురికి ఎలా ఉంటుంది ఎవడికి రూపాయివ్వడం పైగా అందరికీ ఇస్తాను ఇస్తాను మరి పెళ్ళి అన్నాక బ్రాహ్మణ్ని పిలవాలి బాజా భంత్రిలు పిలవాలి పందిళ్ళు వేసే వాళ్ళని పిలవాలి పాకలు వేసే వాళ్ళని పిలవాలి వంట ఉండే వాళ్ళని పిలవాలి వడ్డించే వాళ్ళని పిలవాలి ఆడపడుచులను పిలవాలి హారతి ఇచ్చేవాళ్ళని పిలవాలి ఎన్నో ఉన్నాయి ఇందులో ఇప్పుడు ఆడపడుచు హారతి పడిన డబ్బులు అయిపోతే ఆడ ఆడపడుచు కూడా రాదు తమ్ముడు పెళ్ళికి కూడా నాకు ఒక వెయ్యి రూపాయలు ఎవరైనా అడుగుతుంది ఇదివరకంటే వెయ్యి ఇప్పుడు యాభై వేలు లక్షాను అంచేతను అంత డబ్బుమయమైన ప్రపంచంలో ఎవరు ఏదో కొంత ఆశిస్తారు సహజంగా తప్పు కూడా లేదు ఏం అంత కష్టపడి ఖర్చు పెట్టి పెళ్లి చూస్తున్నప్పుడు ఊళ్ళో వాళ్ళు పది మంది పది కులాల వాళ్ళు పది ఆశిస్తారు పైగా భారతీయ సంస్కృతిలో మీద ఒకళ్ళ ఇంట్లో పెళ్ళి అంటే ఊళ్ళో పది కుటుంబాలకి ఉపాధి కల్పన తాటాగులు తెచ్చేవాళ్ళు ఒకళ్ళు పందిళ్ళు వేసేవాళ్ళు ఒకళ్ళు స్తంభాలు నాటేవాళ్ళు ఒకళ్ళు మరి వెనక్కి డేరాలన్నీ కట్టేవాళ్ళు కూడా వంట ఉండేవాళ్ళు సరుకులు తెచ్చేవాళ్ళు వండి వడ్డించేవాళ్ళు వెళ్ళి కూతురికి అలంకారం చేసేవాళ్ళు గోరింటాకు పెట్టేవాళ్ళు మండపం అలంకరించేవాళ్ళు ఎంతమంది ఉపాధి అండి కరెంటు విద్యుత్ బల్బులు బిగించేవాళ్ళు ఇప్పుడు కూడా చెప్పాలంటే పౌరమేనాంతి ఇప్పుడేనాంతి హిందువులు పెళ్ళిళ్ళు కాస్త ఆర్భాటంగా ఎందుకు ఉంటాయంటే ఏదో ఇతరులు అంటారు హిందువులకు ఆర్భాటం ఎక్కువ అంటాం కానీ ఇందులో ఉద్దేశం ఏంటంటే అది మన వాళ్ళు గ్రహించడం అలా డబ్బు ఉన్నవాళ్ళు ఎప్పుడు ఆర్భాటంగానే చేయాలి లేదా వాళ్ళు డబ్బులు ఎలా తరుగుతాయితాయి కోట్లు కోట్లు సంపాదించిన వాడు ఒక వంద కోట్లు సంపాదించిన వాడు పది కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేయాలి కొడుకు అయినా కుదురుకైనా ఆ ఆస్తి తరుగుతుంది పది మందికి మేలు జరుగుతుంది ఆ పది కోట్లు పంచాయంగా చాలామందికి కానీ మన కులంలో ఒకడు అలా చేసాడు కదా వంద కోట్లు ఉన్నవాడని పది లక్షలు కూడా దగ్గర లేని కూడా అలా చేస్తే అలాగా అక్కడ వస్తుంది తేడా సమాజం మనం ఒకే కులం కావడం వల్ల నీ ఆర్థికమైన స్తోమత నా స్తోమత చూసుకోవడం మానేసి నీ స్థాయిలో నేను పెళ్లి చేస్తుంటే అప్పులు పాలవుతుంది అంచేతను ఎప్పుడు ఈ ఖర్చుల విషయంలో మనం ఖర్చుల విషయం కదా ఏ విషయంలో ఇతరులతో పోలికి పనికిరా అలాగా ఒకడు డబ్బు ఉండి కూడా పిసిను కూడా ధనంగా పెళ్లి చేశాడు ఇంకా అందరూ ఇంకా మన రకరకాలుగా ఏడుస్తారు డబ్బులు ఇవ్వలేదని అన్నీ ఏడుపులతోనే సాగితే ఒకరెవరు ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఒళ్ళు మండి అన్నీ అన్ని ఏడుపులేమన్నాయి పెళ్ళిళ్ళు ఏమన్నారా ఇందులో ఎవరు ఎందుకు ఏడుస్తున్నారట తాళ్ళూరులో నర్రపేరయ్య అని ఒక ఆయన ఉన్నట్ట ఎక్కడో తాళ్ళూరు ఉంది గ్రామాలు లేకపోవడమే అందులో నర్రపేరయ్య పూర్వం ఎవరో ఉండేవారు నర్ర ఇంటి పేరు పేరాయ్య ఆయన పేరు ఆయన సొద్పీసిన కొట్టుకోడు వాళ్ళ కులాన్ని బట్టు వాళ్ళ వైభవాన్ని బట్టి మిగిలిన వాళ్ళందరూ అబ్బా పేరాయ్య గారు ఇంటి పెళ్ళిండి బ్రహ్మాండంగా చేస్తాడో మనకు పది రకాలు అని అనుకుని ఊళ్ళో భాజా భాజంత్రుల దగ్గర నుంచి బ్రాహ్మణుల దగ్గర నుంచి అందరూ కూడా రకరకాలుగా ఏదో ఆశిస్తారు మరి పెద్దవాళ్ళు ఇంటో పెళ్ళి ఏదో కాస్త మొట్ట చెబుతారు దాంతో ఏదో మనం ఎలా గడుపుకోవచ్చు ఆ రోజుల్లో అలాగే మరి సమాజం పరస్పరం ఒకరి మీద ఒకరు ఆధారపడి బతికారని ప్రభుత్వం మీద ఆధారపడి ఎవరూ బతకలేదు అన్నింటికీ ప్రభుత్వం మీద ఆధారపడుతున్నాం మనం ప్రతిదీ ప్రభుత్వం ఎందుకు చేయలేదు ప్రభుత్వం ఎందుకు చేయలేదు అందుకే వాళ్ళు కూడా అది చేస్తాం ఓటు వేయండి ఇది చేస్తాం ఓటు వేయండి అని ఓట్లు వేయించుకుంటున్నారు ఏం చేయట్లేదు నీతో నాకు ఏం నిమిత్తం లేదు నా బతుకు నేను బతకగలను నా ఇల్లు నేను కట్టుకోగలను నా తిండి నేను సంపాదన నా వ్యవసాయం నువ్వు జరగొట్టకుండా ఉండే చాలు అని ప్రభుత్వానికి చెప్పాలి మనం వాళ్ళు మనకి ఇచ్చేది ఏమిటంటే డబ్బులు ఉచితంగా ఇస్తే ఎన్ని సరిపోతాయి అలా ఆశించకూడదు ఆత్మాభిమానం కలిగిన భారతీయులుగా మన బతుకు మనం బతకాలి నీ నీ మీద నేను ఆధారపడిన పరులు నా మీద నువ్వు ఆధారపడిన ఇద్దరు కలిసి ప్రభుత్వమే ఆధారపడద్దు అప్పుడే దోపిడీ ప్రభుత్వాలు తగ్గిపోతాయి అప్పుడు వాళ్ళు ఓటు వేయడానికి వచ్చినప్పుడు సామాజిక ప్రయోజనాలు కొన్ని ఉంటాయి అందరికీ సంబంధించినవి తెలుగు భాష హిందూ ధర్మం ఆర్థిక అభివృద్ధి సర్వసమానత్వం ఇవన్నీ అవి అడుగుతాం వాళ్ళకి ఖచ్చితంగా మీరు విజయమని మన వ్యక్తిగతమైన బతుకులకు వాళ్ళమే ఆధారపడుతూ ఉంటే అవి అడగడమే సరిపోతుంది మనకి వాళ్ళు కూడా చక్కగా సమయానికి విస్తామని చెప్తారు తర్వాత ఎగ్గొడుతున్నారు పూర్వం ఎలా ఆధారపడేవారు అంటే ఆధారపడిన వాళ్ళకి లభించకపోతే ఎలా ఏడిచేవారో చెప్పి చూస్తే అది అర్థం అవుతుంది పెండ్లి పేరెంట్ అంటారు పెను రై పెను కోకలు పేరెంట్ వాళ్ళు వచ్చారు ఊళ్ళో వాళ్ళు వాళ్ళు అందరూ ఏం ఆశిస్తారు ఆ ఫలానా పెద్ద అయినో పెళ్ళండి రెడ్డి గారి గారింటో పెళ్ళి చౌదరి గారింటూ పెళ్ళి మనకి ఎదురు పెడతారు అని పెద్ద పెద్ద పట్టుచేళ్ళు కంచి పట్టుచేయలు ఆశించారు ఇదేమో అందరికీనేమో కదరగొట్టలు అంటే పది పదిహేను రైకులు కొడరు జీవురు మాళ్ళు అవి ముక్కు తుడుచుకుని కూడా సరిపోవు మరి వాళ్ళు ఏడవరా బాజా భజంత్రిలు పప్పు ఊకే అటువ సన్నాయి బేడ వచ్చారు అక్కడ ఓ జగదేకరాజన రాజన అంటూ అంటున్నాడు పాటలు పాడుకుంటాడు వాళ్ళని శుభ్రంగా వాయించేయండి వాయించేయండి తర్వాత ఇస్తామని ఏమీ లేదు వాయింపే మిగిలింది భోజనం పెట్టి వాళ్ళు డబ్బులు మాడపాకినట్టు అండి ముందు వాళ్ళ పాప మధ్యాహ్నం వంటి గంట ఏదో అయింది పొద్దున్న నుంచి అలా పాపం అని కంట నాడాలు తెగిపోతూ ఉంటాయి ఒక కాస్త కాఫీ నీళ్ళైనా పోయిపోతే ఎలాగ ఏమైనా అడితే వస్తా వస్తాయి ఇంకో పాట వాయించండి ఉండండి ఇవి వచ్చేది ఆయాసం వస్తుండేను అందుకని బాజా భజన్ స్త్రీలు పప్పు కేడొ వచ్చేవాడికి డబ్బులు మాట దేవుడు టీ నీళ్ళు కూడా ఇవ్వట్లేదు ఇది ఎక్కడ కూడా మరి ఆ వాయించే వాళ్ళకి వాళ్ళకి కాస్త టీ పోయిపోతే ఎలాగ చలికాలంలో కాస్త టీ వేసవికాలంలో కాస్త శీతల పానీయం పోస్తే శుభ్రంగా ఒక గంట ఆడతలు ఇవ్వడానికి అందుకని వాళ్ళు అందుకు ఏడుస్తున్నారు హారతీరు ఒకలాగా అడుగుబిడ్డలున్నాయో బాజాభజంత్రీలు వెళ్ళిపోయారంటే వాళ్ళు ఏడిచారంటే ఆశ్చర్యలు ఎందుకంటే ఆయన ఆడపడుచులు ఉన్నారు వాళ్ళ కుటుంబంలో పుట్టిన అమ్మాయిలు వాళ్ళు వస్తే వాళ్ళకి హారతలోకలు ఇవ్వడం మానే హారతి హారతపళ్ళం ఇస్తే పెళ్ళికొడుకు అందులో పూర్వం ఏమో నూట పదహారు వేసేవారు ఇప్పుడు వెయ్యి నూట పదహారులు పదివేలు పదివేలు కూడా వేస్తున్నారు ఎవరు వస్తామందని బట్టి మరి ఆ వెయ్యి రూపాయలు ఆడపడుచు ఆశించదండి అంటే ఆయన కూతురు కూడా ఆయన ఇవ్వడం అనమాట పైగా ఆడబడ్డలు ఆ రోజులో ఎక్కువ మంది ఉండేవారు అంటే అన్నతమ్ములు పిల్లలు ఆయన కూతుళ్ళే కాదు ఆయన తమ్ముడు కూతుళ్ళు ఆయన తోడు గారి అమ్మాయిలు వీళ్ళంతా ఆడపడచ్చులే ఒక్క పెళ్ళికొడికి కనీసం ఏడు మంది ఆ అమ్మాయిలు అక్క అక్కలు చెల్లెళ్ళు ఉండేవారు వాడు కూడా సరదాగా మా తమ్ముడు పెళ్ళి మా తమ్ముడు పెళ్ళి వచ్చేవాడు ఇంకా అందులో అన్నదమ్ముల పిల్లలు సొంత తమ్ముడు పరాయితమ్ముడు అనే భేదం లేదు అందరూ వచ్చేవారు ఐకమత్యం అంటే అది వాళ్ళు ఎవరికైనా రూపాయి ఇవ్వకుండా బొట్టెట్టుకోండి మీరు అందరూ సుఖంగా సుఖంగా ఉంటాం పది రూపాయలు ఇవ్వాలి కదా ఆ పంపిస్తున్నాడు ఎవరికీ ఏమి ఇవ్వట్లేదు కూలి వాండ్రందరూ కూటికే ఎడ్వా పందిళ్ళు వేసిన వాళ్ళు పాకలు వేసిన వాళ్ళు ఈ బలుబులు బిగించిన వాళ్ళు మేడం ఉన్నారు వాళ్ళకి భోజనాలు లేవు ముందు అసలు ఈయన భోజనమే పెట్టేటట్టేది డబ్బులేమి వస్తాడరా బాబు అని వాళ్ళు వెళుతున్నారు అల్లుడు అనాథయం సత్తమామలునే ఎడ్వా సంబంధానికి వెళ్ళినప్పుడు తెలియని విషయాలు కొన్ని తర్వాత తెలుస్తే పూర్వకాలం ఇలా ఉండేది వ్యవస్థ తప్పదు ఏదో పాపం దూర ప్రాంతం ఫోన్లు లేవు ఇప్పట్లాగా మనుషులు వెళ్ళేవారు ఆ వెళ్ళిన వాళ్ళు కొన్ని తెలుసుకునేవాళ్ళు కొన్ని మానేసేవాళ్ళు ఆ ఏదో గొప్పవాడు గొప్పవాడని ఇచ్చేసారు తర్వాత తెలిసింది ఏమిటి అంటే అతను దత్తుట అసలు తల్లిదండ్రులు వాళ్ళు అని తెలిసింది అసలు తల్లిదండ్రులు కాకపోతే ఇప్పుడు ఆస్తి ఇస్తారో ఎవరో అనుమానం ఎందుకంటే చట్టం ప్రకారం కన్న కొడుకు ఉన్నటువంటి హక్కు దత్తుడు ఉండదు కానీ ఏమో ఇస్తారా ఎవరు అందుకని ఈ ఇచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు అల్లుడానాథ ఏం సత్తమాములు అనేటువ పెళ్లికన్నా అల్లు ఉందనగా ఈయన దత్తుట అనాథట ఎక్కడో దొరికేట తెచ్చుకున్నారట ఈ విషయాలు తెలిసి తెలిసి ఆ నాథట పిల్లని ఆస్ ఇస్తారో ఎవరో తెర పిల్లనిచ్చి పెళ్లి చేస్తున్నావు వాడు తింటాడేమో అని వెళ్ళబాయి అప్పుడు తెలిసింది ఆ విషయం కట్నంకే ఈ గ్రామ కరణమే ఈ సంబంధం కుదుర్చుకునే ఉండే కరణం గారు ఆయన వచ్చేసి ఇంత పెద్ద సంబంధం కుదుర్చో అనాథ సంబంధం నా కట్నం నాకేమంటాడు ఆయన మరి పెళ్ళి అయిపోతే మళ్ళీ ఎవడో పలకడం ఇంకా పెళ్లి కాకముందే వసూలు చేసుకోవాలి లేకపోతే ఎవడో బలకడం ఇది ఎలా ఉండగా అసలు పెళ్లికూరు కొడుకు వాళ్ళు కూడా ఏడుస్తున్నారు పెద్ద మొగన్ అని కూతురునే అడ్వా ఈ కూతురికి పెళ్ళికూతురుకి కొడుకు ఇరవై ఏళ్ళు తేడా ఉంది అప్పట్లో అలా చేసేవాడు అంత ముసలమ్మ కూడా ఇచ్చారు నాకని కూతురు ఎడుస్తున్నారు పైకి చెప్పుకోలేదు చిన్నపిల్ల ఆ రోజుల్లో చెప్పేసి స్వతంత్రాలు లేవు ఇప్పుడైతే ఆ గొడవలు అయితే పెళ్లి కాకముందే శుభ్రంగా ఏ నిశ్చిత ముందు తండ్రిని పిలిచి అమ్మ నాన్న నేను ఒకరిని ప్రేమించానని చెప్పేస్తాను సరే ఒకరినే కదమ్మా సంతోషం ఇద్దరు ముగ్గురు కాదు అప్పుడు సరిపెట్టుకో ముందు ముందు ఇద్దరు ముగ్గురిని ప్రేమించానని మనం చేసేది ఏం ఇది గొప్ప అదృష్ట వ్యవస్థ ఇది అది పోయింది ఇది వచ్చిందిగా దీంట్లో అదృష్టాలు ఇవి ఏకమే కొచ్చాక చెబుతారు నేను ప్రేమించాను అదేదో ఏదో ముందేనే ఏడవరు అప్పుడు అలా కాదు పాపం తల్లిదండ్రులు ఎలా చెప్తే అలా వాళ్ళు ఏదో బాధపడేవారు అలాగే అందుకని ఇరవై ఏళ్ళు పద్మగొండ ముసలి వచ్చేసి అని అమ్మాయి ఏడుతాను పోనీ వీడైనా సంతోషించారు కదండి పిల్ల చిన్నదట్టం చూపిన మీటి పెద్ద మనిషి కానీ పిల్లలు చేశారు నేనేం చేసుకోవాలి ఈ పిల్లలు అని వాడు ఏడుపుతాండి ఇప్పుడు ఏం చేసుకోకపోతే రెండేళ్ళు ఆగితే మనకొస్తుంది కదా వాడు ఆలోచన అది కదండి వాడు కూడా వాడది మొత్తం పెద్ద వ్యవహారం ఎలా ఉంటుంది అంటే మన జీవితాలకి ఉదాహరణ అండి ఈ పద్యం అసలు మనం ఎటువంటి వాడమంటే అన్నీ సుఖంగా ఉన్నా కూడా ఏదో ఒకటి కెనుక్కుని ఎడుతూ ఉంటాం మనం అంతా బాగుంది ఇంట్లో శుభ్రంగా అందరూ ఆరోగ్యంగా ఉన్నారు ఆనందంగా ఉన్నారు మధ్యలో కరెంటు పోయింది పని ఏమిటి కరెంటు ఏమిటో దిక్కుమాలే కరెంటు పోవడమే ఎప్పుడూ పోవడమే ఏమిటం నేను టీవీ పెట్టేసరికే రాదు ఈ కోయ ఉంది అందరికీ ఉంది ఇది నేను ఎప్పుడు పెట్టినా పోవడమే ఇలా తలుచుకుని ఏడవడం ఉంది ఇది విచిత్రంగా ఉంటుంది అసలు నాకు ఒక్కసారే జరిగింది అస్తమా జరగలేదే అంతా సుఖంగా ఉన్నా కూడా ఏదో ఒకటి తలుచుకుని ఏమీ లేకపోతే చూడండి ఏమిటో అప్పుడు ఐదు క్రితం ఏం చే ఐదు క్రితం కూడా ఇప్పుడు ఎందుకు అసలు ఇప్పుడు బాగానే ఉన్నాం కదా మన అసలు ఈ మనస్సులో ఉందండి ఇదంతా ఎప్పుడు దీనికి రాగద్వేషాలు ఏడుపులు పెడబబ్బలు గొడవలు కేకలు కావాలి ప్రశాంతంగా ఉండడం ఈ మనస్సుకి ఇష్టం లేదు అది ఈ పద్యంలో ఉన్నది ఎప్పుడు దేనికో దానికి ఎడుతూ ఉంటారు అంత లేకపోతే శుభ్రంగా సంబంధం కుదిరిన తర్వాత అలుడు అనాథాన్ని వీళ్ళే ఆడవడం ఏంటి పిల్ల చిన్నదాన్ని వాడేవడం ఏంటి మొగుడు పెద్దవాడని వీళ్ళు ముందు తెలియదు చాల్పుగాని చాల్పుగా నిన్నీ ఏలసాగిపోయిండి విర సరస తాళ్ళూరులో లోపల విరసముగను నర్రపేరయ్య చేసే ఈనాటి కులము వారెల్ల పడి పడి కూడినవ్వా మొత్తం మీద వాళ్ళ కులం వాళ్ళ చేసేవాళ్ళు లవజోడి పెళ్ళి అని అంతా నవ్వారు ఏడుపులు పెళ్లి పద్యమని సరదాగా చెప్తూ ఉంటారు